అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి రెడీమేడ్స్ లో ఉన్నాము. సూపర్ మోడల్స్ అండి. త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా వస్తాయి మీకు. ఎక్సలెంట్ మోడల్స్ ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఫుల్ డిమాండెడ్ ఐటమ్స్ అండి. మీకు అన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి ఐటమ్స్ అయితే చాలా చాలా నెంబర్ ఆఫ్ వస్తున్నాయి. శ్రావణ మాసం వస్తుంది కదా, ఫుల్ ఆఫర్ లో కూడా వస్తున్నాయి మీకు. మన వరలక్ష్మి వ్రతానికి మంచి మంచి ఐటమ్స్ వస్తున్నాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి రెడీమేడ్స్, ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ ఉంది, షాప్ నెంబర్ ఫార్టీ ఫైవ్ అండి. చూడండి, మీకు కాలర్ వచ్చేసి ఇది మనకి చిన్న సైజులో వెయ్యి పన్నెండు వందల రూపాయల దాకా అమ్మాము. ఇప్పుడు వచ్చేసి big sizes three X L, four X L, five X L చాలా చాలా తక్కువ రేట్ లో వస్తుంది. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు. చూడండి, నెక్ దగ్గర కానీ సీక్వెన్స్ కానీ మోడల్ కానీ సూపర్ గా ఉంటుంది. ఆఫర్ కూడా టూ డేస్ మాత్రమేనండి. టూ డేస్ ఆఫర్ ని ఉపయోగించుకోండి. బెల్ట్ వస్తుంది మీకు, సూపర్ గా ఉంటుంది. బెల్ట్ వచ్చేసి కేవలం ఎనిమిది వందల యాభై రూపాయల్లో three to six X L, three X L, four X L, five X L, six X L వస్తుంది మీకు. ఎవరు మిస్ చేసుకోమాకండి. టూ డేస్ ఆఫర్ ఇది మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది ఒక డిఫరెంట్ కలర్ లో వచ్చిందండి. చాలా న్యూ కలర్ కాంబినేషన్ మీకు ఇది చూసారా? మీ కాంబినేషన్ ఉంది, సూపర్ గా ఉంటుంది. మొత్తం హెవీ లేస్ తో ఫుల్ గేర్ అండి. అటాచబుల్ కోట్ స్టైల్ ఉంటుంది మీకు. సూపర్ గా ఉంటుంది. మోడల్ వచ్చేసి లేస్ వర్క్ చూడండి ఎంత బాగుందో మీకు. చాలా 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 మంచి పీస్ అండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి మనకి లేస్ వర్క్ తో, విత్ లేస్ వర్క్ తో వస్తుంది. ఫుల్ పార్టీ వేర్ ఐటమ్. మీకు మళ్ళీ చెప్తున్నానండి, three X L, four X L, five X L, six X L దాకా ఉన్నాయి మీకు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయల మంచి ఛాన్స్ రేట్ లో వస్తున్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత హెవీ వర్క్ ఉందో మీకు. సూపర్ గా వస్తుంది వర్క్ కానీ మోడల్ కానీ చూసారు కదా. ఇవంతా లేసేనండి, ఫుల్ లేస్ తో వస్తుంది మీకు. పైన కోట్ వస్తుంది, కిందంతా గేరా, ఫుల్ గేరాతో వస్తుంది. Three to six X L, three X L, four X L, five X L, six X L దాకా వస్తుంది మీకు. సూపర్ కాంబో కాంబో ఆఫర్ అండి మీకు. కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇంత మంచి డిజైన్స్, కలర్ చూడండి ఎంత ఫ్యాన్సీ కలర్ ఉందో మీకు. సూపర్ గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ మల్ కాటన్ అండి. సూపర్ గా ఉంటుంది. మల్ కాటన్ లో మీకు హ్యాండ్ వర్క్ వస్తుంది. చూసారా, మొత్తం ఇది ప్యూర్ హ్యాండ్ వర్క్ తో వస్తుందండి. నెక్ దగ్గర డిజైన్ అంతా ఎంబ్రాయిడరీ విత్ హ్యాండ్ వర్క్ తో వస్తుంది. ప్యూర్ మల్ కాటన్ అండి. సూపర్ గా ఉంటుంది. విత్ లైనింగ్ తో వస్తుంది మీకు. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ డిజైన్స్ చూడండి మీకు. ఇక్కడ ఒక డిజైన్ వస్తుంది మీకు, ఇక్కడ ఒక డిజైన్, ఇక్కడ ఒక డిజైన్, ఇక్కడ ఒక డిజైన్, ఇట్లా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తుంది మీకు. సూపర్ గా డిజైనర్ పీస్ ఉంటుందండి. ఇది కూడా మనకి ఎనిమిది వందల యాభై రూపాయలండి. చాలా బాగుంటుంది. కింద బోర్డర్ స్టైల్ కాడి నుంచి మీకు ఫుల్ డిజైనర్ పీస్ వస్తుంది మీకు. నెంబర్ ఆఫ్ డిజైన్స్ మొత్తం మిక్స్ అయ్యి డిజైనర్ గా ఉంటుంది. సూపర్ గా ఉంటుంది. డిజైనర్ నెక్ దగ్గర కానీ మోడల్ దగ్గర కానీ. అందుకే చెప్తున్నాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, సూపర్ గా ఉంటాయి మోడల్స్ అని చెప్తున్నాను మీకు. కేవలం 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 ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఎవ్వరు అస్సలు. ఇది ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వచ్చేయడం కాదు. ఆఫర్ టూ డేస్ ఉంటుంది. ఎనిమిది వందల యాభై రూపాయల్లో షిప్పింగ్ అదనంగా ఉంటుంది.
సూపర్ ఫిట్టింగ్ అండి. ఎక్సలెంట్ స్టిచ్చింగ్ తో వస్తుంది మీకు. చూడండి ఎంత షేప్ వస్తుందో మీకు. నెక్ దగ్గర కానీ వర్క్ కానీ బెల్ట్ సూపర్ గా ఉంటుంది. బెల్ట్ వచ్చేసి మీకు ఇది. ఇలాంటి పీసెస్ అన్ని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ లో ఈ ఆఫర్ ప్రైస్ లో ఆఫర్ ప్రైస్ లో వస్తుంది ఎనిమిది వందల యాభై రూపాయల. కలర్ చూడండి ఎంత మంచి కలర్ షైనింగ్ వస్తుందో. ఫుల్ హెవీ పార్టీ వేర్ తో వస్తుంది. కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇంత హెవీ చూసారా మీకు హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది, బెల్ట్ వస్తుంది, నెక్ దగ్గర హెవీ వర్క్ ఉంటుంది. ఇలాంటి ఐటమ్స్ అస్సలు మిస్ చేసుకోమాకండి. మళ్ళీ మళ్ళీ వచ్చే ఐటమ్ కాదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఫుల్ స్టిచ్చింగ్ సూపర్ గా ఉంటుంది. స్టిచ్చింగ్ కూడా మీకు ఎక్సలెంట్ స్టిచ్చింగ్ తో వస్తుంది మనకి. ఫిట్టింగ్ కూడా అంత బాగుంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా మీకు విత్ లైనింగ్ తో వస్తుంది. సూపర్ గా ఉంటుంది. లైనింగ్ తో కలిపి వస్తుంది మీకు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటుంది. ఇది కూడా సూపర్ బ్రాండ్ అండి. గాయత్రి బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. ప్యూర్ జార్జెట్ మీకు. డిజైన్ చూడండి, ఫుల్ డిజైనర్ పీస్ ఉంటుంది మీకు. నెక్ దగ్గర చూడండి, ఫుల్లీ గ్రాండ్ లుక్ సూపర్ గా ఉంటుంది. గ్రాండ్ లుక్ విత్ లైనింగ్ తో వస్తుంది మీకు. డిఫరెంట్ జార్జెట్ వస్తుంది మీకు. ఇదిగోండి హ్యాండ్స్ కి లేస్ కూడా చూడండి సూపర్ గా ఉంటుంది. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ ఎంత మన స్టౌట్ ఉన్నా కానీ చాలా క్లాస్ కనపడుతుందండి. వేసుకుంటే చాలా సన్నగా కనిపిస్తారు మీకు. అంత మంచి మోడల్ మీకు. ఇది మోడల్ మీకు తెలుస్తుంది, వేసుకుంటే తెలుస్తుంది. మీరు డ్రెస్ అయినాక రెడీ అయినాక తెలుస్తుంది అన్న మంచి డ్రెస్ పంపించా ఉంటారు. అలాంటి మోడల్స్ వచ్చినాయి ఈసారి అన్ని. అందుకే లాస్ట్ వరకు చూడమంటున్నాను. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే మనం టూ డేస్ ఆఫర్ పెట్టామంటే ఫస్ట్ రోజుకి అయిపోతుంది పీసెస్ అన్ని మీరు. అందుకని కొంచెం ఫాస్ట్ గా ఉండండి, ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయల్లో మీకు చాలా మంచి ఐటమ్స్ విత్ లైనింగ్ తో వస్తుంది. ఫుల్ హెవీ హెవీ డిజైనర్ తో వస్తుంది మీకు. ఎవరు మిస్ చేసుకోమాకండి. Three X L, four X L, five X L, six X L దాకా వస్తుంది మీకు. వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అండి. సూపర్ గా ఉంటుంది. Cotton, pure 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 cotton లో వస్తుంది మీకు. లేస్ చూడండి ఎలా ఉందో. చున్నీ కూడా మీకు కాటన్ తో వస్తుంది. మంచి బ్రాండెడ్ టాప్ అండి మీకు. బ్రాండ్ లో ఇదిగో చూడండి, ఇలా మీకు palazzo pant, heavy palazzo pant వస్తుంది మీకు. ఇదిగోండి, ఇంత హెవీ ప్లాజో ప్యాంట్ తో వస్తుంది మీకు. చూసారా ఎంత హెవీ ప్లాజో ప్యాంట్ ఉందో? ఫుల్ హెవీ అండి మీకు. Three four five six X L తో వస్తుంది. ఇంత లెంత్ వస్తుంది చూసారా మీకు. ఇంత హెవీ ప్యాంట్ వస్తుంది. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. చున్నీ చూడండి, ప్యూర్ కాటన్ చున్నీ వస్తుంది మీకు. పెద్ద చున్నీ వస్తుంది. చున్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇందులో మనకి త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అండి. Three X L, four X L, five X L, six X L దాకా వస్తుంది మీకు. కేవలం కేవలం తొమ్మిది వందల యాభై రూపాయల ఆఫర్ ని ఫాస్ట్ గా ఉపయోగించుకోండి. చాలా మంచి ఐటమ్. చూసారా మీకు చున్నీ చూడండి ఎంత బాగుంటుందో. చున్నీ వచ్చేసి మనకి కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నాం ఈ ఆఫర్ ప్రైస్ లో. శ్రావణ మాసం మన వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కాబట్టి మన అక్క చెల్లెళ్ళ కోసం స్పెషల్ ఆఫర్ లో వచ్చింది మీకు. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలండి. సూపర్ ప్రైస్ లో అవైలబుల్ గా ఉంది మీకు. తొమ్మిది వందల యాభై రూపాయలు మీకు త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది. టాప్, ప్లాజో ప్యాంట్, చున్నీతో, ప్యూర్ కాటన్ చున్నీతో వస్తుంది. ఎవరూ మిస్ చేసుకోవద్దండి.
ఇది వచ్చేసి ఇప్పుడు ఆన్లైన్ లో ఫుల్ హల్చల్ చే- హల్చల్ చేస్తున్న డిజైన్ అండి మీకు. మంచి బ్రాండ్ నుంచి ప్యూర్ కాటన్ వచ్చేసింది మనకి. ఏనుగుల డిజైన్ ఇప్పుడు బాగా ఫేమస్ అయిన డిజైన్ అండి మీకు ఇది. ఇందులో మనకి three X L, four X L, five X L three sizes available గా ఉన్నాయి. ప్యూర్ ఒరిజినల్ కాటన్ తో వస్తుంది మీకు. చూడండి, ప్యాంట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒరిజినల్ కాటన్ చున్నీ వస్తుంది. ప్యూర్ కాటన్ కావాల్సిన వాళ్ళు చాలా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఓన్లీ కాటన్, ప్యూర్ కాటన్ కావాలంటేనే బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో చున్నీ కూడా. చున్నీ కూడా ఫుల్ కాటన్ వస్తుంది మీకు. ఇప్పుడు ఆన్లైన్ లో ఫుల్ హల్చల్, బాగా బాగా సేల్ ఉన్న డిజైన్. దాంట్లో మనకి మై- బాగా నచ్చే కలర్ పర్పుల్ కలర్. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ వస్తున్న కలర్ పర్పుల్ కలర్. ఇందులో మనకి three X L, four X L, five X L అండి. త్రీ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మనకి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. చాలా ప్రైస్ అమ్ముతున్నారు. ప్యూర్ కాటన్ వచ్చేసి రేయాన్ అమ్ముతున్నారు ఆ రేటుకి. మనం ఒరిజినల్ కాటన్ ఇస్తున్నాం మేము. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. Three three X L, four X L, five X L, three piece set ఇది. టాప్, ప్యాంటు, చున్నీ. ఇది వచ్చేసి మనకి ఏనుగుల డిజైన్ అండి. ఇప్పుడు బాగా హల్చల్ చేస్తున్న ఆన్లైన్ డిజైన్ మీకు ఇది. ఇది వచ్చేసి గేరా చూడండి, ఫుల్ గేరాతో వస్తుంది. ఫుల్ కాటన్, సూపర్ గా ఉంటుంది. కాటన్ వచ్చేసి three to six X L, three X L, four X L, five X L, six X L కూడా ఉంది మన దగ్గర. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి. మంచి క్వాలిటీ, మంచి బ్రాండెడ్ కావాలనుకుంటే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. సూపర్ గా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి మనకి ఎక్సలెంట్, ఎక్సలెంట్, ఎక్సలెంట్ క్వాలిటీతో వస్తుంది. చూడండి, హ్యాండ్స్ కూడా చూడండి, సూపర్ గా ఉంటుంది. లేస్ వచ్చేసి మనకి ఇదే లేస్ మన కింద బోర్డర్ కూడా, బోర్డర్ స్టైల్లో కూడా వస్తుంది మీకు. ఇవన్నీ ఇప్పుడు మీకు చూపించినవన్నీ టూ డేస్ ఆఫర్ అండి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఎక్కువసేపు ఉండవు ఇవి. ఎందుకంటే మన రెగ్యులర్ కస్టమర్స్ ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకుంటున్నారు. వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను, ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఎవరు ఫస్ట్ గా బుక్ చేసుకుంటే వాళ్ళకే ఫస్ట్ వస్తుందండి మీకు. వెంట వెంటనే బుక్ చేసుకోండి.